తన భర్త దువ్వాడ శ్రీనివాస్తో ఉండాలని కోరుకోవడం లేదని దువ్వాడ వాణి స్పష్టం చేశారు. ఆయన వల్ల తన కుటుంబం పరువు పోతుందని అన్నారు. దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి వదిలి వెళ్లాలని డిమాండ్ చేశారు. దువ్వాడ శ్రీనివాస్ వల్ల తనకేమీ ఆస్తులు రాలేదని స్పష్టం చేశారు. చొక్కా లుంగీతో వచ్చిన శ్రీనివాస్ కు ఎలాంటి ఆస్తులు లేవని వెల్లడించారు. ఆయన రాజకీయాలతో తామే ఎక్కువగా నష్టపోయామంటున్న భార్య వాణితో మా ప్రతినిధి వరప్రసాద్ face to face.
Tekkali నియోజకవర్గంలో దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద 2 రోజుల నుంచి ఉద్రిక్తత నెలకొన్నది. ముఖ్యంగా చూసుకునేసరికి తన భర్తతోటి కలిసి ఉంటామని చెప్పేసి దువ్వాడ వాణి గారు ఇక్కడ మా ఆయన ఇంటి ముందునే ధర్నా చేస్తున్నారు. అదేవిధంగా కూతురు కూడా నా తండ్రి కావాలంటూ ఆమె అంటున్నారు. కానీ దువ్వాడ శ్రీను మాత్రం దీనిపై మాత్రం మాట్లాడడానికి కూడా నిరాకరిస్తున్నారు. నేపథ్యంలోనే 2 రోజుల నుంచి నిద్రాహారాలు మానేసి తల్లి కూతుర్లు ఇక్కడే ఉన్నారని మాత్రం మనకు తెలుస్తుంది. మనతో నుంచి దువ్వాడ వాణి గారు ఉన్నారు. ఆమెని అడిగి తెలుసుకునే ప్రయత్నం. అమ్మ, 2 రోజుల నుంచి నిద్రాహారాలు మానేసి మీరు ఇక్కడే ఉన్నారు, అసలు ఎందుకు ఇలా జరిగింది, అసలు ఏమిటి? ఎందుకంటే మాధురి గారు కూడా మీరే ఆమెను రాజకీయాలు తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నారు. దీనిపై మీరేమంటారు?
మేము ఎవరిని రాజకీయాల్లోకి తీసుకురాలేదు సార్. అసలు నాకు ఆవిడెవరో కూడా తెలియదు. ఆవిడ శ్రీని గారికి ఎలా పరిచయం అయిందో కూడా మాకు తెలియదు. ఎవరైనా ఇలాంటి క్యారెక్టర్ లేడీస్ ఎంటర్ అయ్యేటప్పుడు, ఒక ఫ్యామిలీస్లో ఎంటర్ అయ్యేటప్పుడు అది ఏ రకంగా ఎంటర్ అవుతారు అనేది హౌస్ వైఫ్ మాకు ఎలా తెలుస్తుంది? ఏదో సంథింగ్ నా వే ఎంటర్ అయ్యింది. శ్రీని గారు ఆవిడకి మహిళా కన్వీనర్ అనేది ఇవ్వడం జరిగింది. క్యాడర్ అనేది నాకు కంప్లైంట్ చేశారు. గడప గడపలోనే ఆవిడ చాలా అసభ్యకరంగా బిహేవ్ చేస్తుంది, బాగాలేదు పరిస్థితి, మీరు సార్కి చెప్పండి అన్నారు. నేను శ్రీని గారికి కూడా చెప్పాను, క్యాడర్ నుండి కంప్లైంట్ వస్తుంది, చాలా రాంగ్గా ఆవిడ బిహేవ్ చేస్తుంది. లేదు లేదు వైశ్య సోర్స్ ఉన్నాయి, మనం ఆవిడని యూజ్ చేసుకోవాలి అని అన్నారు. నేను అదే మాట రిటర్న్ క్యాడర్తో కూడా చెప్పేదాన్ని. మాకు ఆ రోజు డ్యాన్స్ వేసినప్పుడు ఎంతమంది డ్యాన్స్ వేసిన లేడీస్ వచ్చారు, వాళ్ళతో పాటు ఆవిడ గౌరవించాం. ఆ ఫోటో ఆవిడ చూపించుకుంటే ఆవిడ నాకు కొండ వేసింది, పార్టీలోకి ఆహ్వానించింది అని చెప్పుకొని నిన్న ఒక ఫోటో కూడా చూపించడం జరిగింది. ఎప్పుడో ఒక ఉమెన్స్ డేకి చాలామంది ఉమెన్స్ డేకి నాకు ఇన్వైట్ చేస్తారు మహిళలు. మళ్ళీ నాకు అట్లనే ఒకసారి ఎప్పుడో చాలా లాంగ్ బ్యాక్ ఇన్వైట్ చేస్తే నేను గౌరవంగా అందరు లేడీస్ పిలుస్తున్నారని ఆ ఫోటో వచ్చి చూపించింది. ఉమెన్స్ డేకి మేము వచ్చి ఇట్లా అవి ఎప్పటి నుండి ఆవిడ ఆలోచించుకొని ఎప్పటి నుండి కన్నింగ్ థింకింగ్తో ఉండి మాకు ట్రాప్ చేయాలి, మా ఫ్యామిలీని రూయిన్ చేయాలని ఆలోచించిందో తెలీదు. ఆవిడ ఏ రకంగా నేను ఏ రోజు కూడా రాజకీయాలకు ఆవిడ ప్రోత్సహించలే. సీనియర్ నాయకులందరికీ కూడా దాంట్లో విషయం తెలుసు.
కానీ ఈ ఆస్తి అంతా శ్రీను గారు ఏమంటారు, ఈ ఆస్తి అంతా నేనే సంపాదించింది కాదు, నా కష్టార్జితం.
ఎక్కడైనా హస్బెండ్ సంపాదించకపోతే భార్య సంపాదిస్తుందండి. భార్య బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉంటుంది, ఎక్కడైనా పద్ధతిగా ఉంటుంది. జాబ్ చేసుకున్న వాళ్ళైతే ఇద్దరు కలిసి చేసుకుంటారు, రాజకీయం చేసుకున్న వాళ్ళైతే ఇద్దరు కలిసి, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళైతే ఇద్దరు కలిసి చేసుకుంటారు. అవగాహన ఉన్న మహిళలు లేదు, అవగాహన ఉన్న మహిళలు లేకపోతే హస్బెండ్ ఇండివిజువల్గా వేల కోట్లు సంపాదించుకొని కుటుంబాలకి ఇచ్చిన వాళ్ళు కూడా మనం చూస్తున్నాం. ఆయనకి ఆత్మసాక్షిగా ఆయనకి తెలుసుకోమండి, ఆయన ఏమైనా రూపాయి పలాస నుండి తెచ్చాడు అంటే నా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్తో ఆయన లిఫ్ట్ అయ్యారు. ఆయన ఆత్మసాక్షి తెలుసు. ఏదో ఊరోళ్ళు ఆయన నా భర్త కాబట్టి నేను అలాగన్ను. ఇదే ఎవరు పడితే వాళ్ళకైతే మనం ఊరుకుంటామా? ఎవరు డబ్బులు తినిస్తే నా 5.5 acres land నేను పలాసలోన వాళ్ళ మరదల పేరున అచ్చెన్నాయుడు ఇక్కడ ఇబ్బంది పడుతున్నా ఆ రోజుల్లో నేను కొన్నాను. ఆ ల్యాండ్ తాలూకా దీన్ని ఇది చేసి ఇక్కడ తెచ్చి సైట్ కొన్నారు. దీని మీద పోర్ట్లో వచ్చిన డబ్బులతో ఇల్లు కట్టారు. ఆ రకంగా చేశారు. ఇద్దరు వర్క్తోనే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయింది. ఏమనంటే వాళ్ళ బ్రదర్ అంటాడు, నేను ఎండలో నిల్చొని కట్టించాను. మేస్త్రి కూడా ఎండలో ఇల్లు కడతాడు, మేస్త్రిది అయిపోద్దండి. మా డబ్బులు వాళ్ళ దగ్గర ఉంచేసుకొని, మా ల్యాండ్స్ వాళ్ళ దగ్గర ఉంచేసుకొని, మాకు నమ్మి మోసం చేసి మా అసెట్స్, నేను అసెట్స్ కోసమే నేను మాట్లాడడం లేదు. ఎందుకు
అయితే ఫైనల్గా మీరు ఏమనుకుంటున్నారు? ఏంటి కావాలి మీకు?
మేము ఇక్కడే ఉంటాం అనుకుంటున్నాం.
ఆయనతో కలిసి ఉంటారా లేకపోతే
సరే ఉంటాం, ఇంట్లో ఉంటాం, కలిసి ఉంటాము. ఏ రూమ్లో ఎవరు ఇండివిజువల్ కలిగి ఉండడం, ఇక్కడే ఉంటాం.
ఉంటారు? కానీ ఒక వదంతి అయితే ఉంటుంది, మీ వెనకైతే అచ్చెన్నాయుడు దగ్గర ఉండి చేయిస్తున్నారని అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
సార్ ఫ్యామిలీ మ్యాటర్స్ పట్టుకుని పొలిటికలైజ్ చేయడం ఏంటి సార్? నవ్వుతారు. ఎలక్షన్ ముందు నుండి కూడా ఈ ఇష్యూ రన్ అవుతుంది. ఇండిపెండెంట్గా కూడా నేను నామినేషన్ వేస్తానని చెప్పిన సందర్భాలు కూడా అధిష్టానం దృష్టిలోకి తీసుకొని వెళ్ళాం. Total with in 4 walls. అప్పటికి బిహేవియర్ మారకపోతే ఒకనొక ఎలక్షన్ దగ్గరలో కూడా నేను బ్లాస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి.
అయితే ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? దీని కంక్లూజన్ ఏంటి?
మాకు ఒకటే సార్, ఇక్కడ ఇల్లీగల్ అఫైర్స్ నడిపించకూడదు. ఇక్కడ తప్పు, నా ఫ్యామిలీ రెప్యుటేషన్ పోతుంది, నా పిల్లల జీవితాలు పోతున్నాయి. ఆయన ఏమైనా ఉంటే పలాస వెళ్ళి అక్కడ వాళ్ళ బ్రదర్స్, పిల్లలు, కుటుంబం అక్కడికి వెళ్ళి ఇలా తప్పుడు పనులు చేయమనండి. ఎంతవరకు వాళ్ళ తల్లి, అన్నదమ్ములు, కుటుంబాలు, వాళ్ళకి ఆడపిల్లలు పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఉన్నారు కదా, చేసుకోమనండి. హర్షిస్తారేమో, సపోర్ట్ ఇస్తారేమో చూసుకోమని. నేను ఒక్కదాన్ని చెప్పాడు, కార్యకర్తలు ఎంత ఆవిడ బిహేవియర్ నుండి, శ్రీని గారి బిహేవియర్ నుండి ఎంత సఫర్ అయ్యారు అనుకుంటున్నారు? నా దగ్గరికి ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయి అనుకుంటున్నారు? ఎన్ని రోజులు మేము ఓపిక పట్టాం అనుకుంటున్నారు? ఇంకా రాజకీయాలుగా పోయింది పక్కన పెట్టి నా పిల్లలు బ్రతకొద్దండి.
ఇంకా ఆయన రాజకీయ భవిష్యత్తు గురించి ఈ విధంగా చేయడం మాత్రం తగదంటున్నారు. కేడర్కి ఏ విధంగా మెసేజ్ ఇస్తారు? ఎందుకంటే సీఎం గారికి కూడా నేను ఇదే విషయం చెప్తానని చెప్పేసి దువ్వాడ వాణి చెప్తాను. ఇది శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో దువ్వాడ నివాసం వద్ద ఉన్న తాజా పరిణామం. కెమెరామెన్ గోపిత వరప్రసాద్, hmtv, Srikakulam.